మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ సురేష్ అన్న కొంచెం క్వశ్చన్లు అడిగి ప్లీజ్ ప్లీజ్ పర్లేద్దా, నువ్వు నో అన్నా కూడా మేము చెప్పిస్తాం. నో అని ఒకసారి లే ఇట్లా వెళ్ళిపోవాలన్నా నువ్వు అట్లా అంటుంటే ఏ నేను చెప్ప అడగా ఏ పర్లే అన్న నువ్వు రా, నేనే అడుగుతున్నారా, ఏముండదు ఏముండదు. సురేష్ అన్న క్వశ్చన్స్ అడుగుతాడు, ఒకసారి అడగన్నా ఒకసారి. లే, పర్లేదు సార్ మాట ఏ.
సినిమాలకు మించి అద్భుతంగా ఉంది song. First of all congratulations. జనరల్గా ఏదైనా వెడ్డింగ్కి ముందుగా ఫోటో షూట్ చేస్తారు, లేకపోతే కొన్ని వీడియోస్ చేసుకుంటారు. ఫస్ట్ టైం సాంగ్ చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు కలిగింది? ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది?
యాక్చువల్లీ మేము సాంగ్లోనే ప్రేమలో పడినాం, సాంగ్ తీస్తూ. I met her in the sets of in Australia ఈ సాంగ్ చేసేటప్పుడు. సో సాంగ్లో ఆ మ్యారేజ్ సీక్వెన్స్ చేసి దాని తర్వాత అదొక అసలు ఎక్స్పెక్ట్ చేయలే మేము ప్రేమలో పడతాము. It's just like four stars we work and it all happen అంతే. Journey from there till here చెప్పినట్టు, సోహెల్ చెప్పినట్టు, this is just a very pure coincidence and we actual destiny got us here. So it was very accidental. What we are today is is just best like a miracle.
ఈ Sai Kumar introduction voice over వచ్చింది. సో ఆయన ఫస్ట్ అంటే మీరిద్దరూ కలిసి ఆయన వాయిస్ పెడితే బాగుంటుంది అనుకున్నారా?
నేను మొత్తం సాంగ్ అయిపోయినాక నాకు ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నాము సాంగ్లా ఎట్లా మనం చెప్పాలనుకుంటున్నాము, ఒక రాణి ఉంది ఈమె వచ్చింది అన్నట్టు. సో అప్పుడు నేను అనుకున్న Sai Sai sir is a very good friend of mine, sir ఒకసారి చేయండి అని అంటే సార్ అని చేసి నేను చేసేస్తాను. సో అది ఎస్టాబ్లిష్మెంట్ కోసం మనము ఒక స్ట్రాంగ్ వాయిస్ అవసరం ఉండే, అందుకే మనం సాయి సార్ని వాడుకున్నాం, సాయి కుమార్ సార్ని.
మీరు అంటే రియల్గా చాలామందికి తెలుసు, మా ఇండస్ట్రీలో అందరికీ బాగా తెలుసు. ఇలా ఆల్బమ్ ద్వారా చాలా ఆల్బమ్స్ మేము చూసాము. సో స్టైలిష్గా ఎవరెవరు అని అంత ఆశ్చర్యపోయేదాకా చేయలేదు. అయితే ఆ ఆల్బమ్కి ఈ ఆల్బమ్కి ఒక స్పెషల్, మీ జీవిత భాగస్వామితో కలిసి చేయడం అనేది ఒక స్పెషల్. ఇది చేసిన తర్వాత మీ ఫీలింగ్ గురించి.
ఇది చేసిన తర్వాతనే ఫీలింగ్స్ వచ్చినాయి. ఇక ఇక మేము అది యాక్చువల్లీ రిలీజ్ చేయాలా రిలీజ్ చేయాలనుకుంటున్నాము.
నైస్.
సో మేము అనుకున్నామంటే let's collab with ఒక ఒక ఒకేషన్ తీసుకొని మనం కొలాబ్ చేసుకుంటాము, అట్లా ప్రమోషన్ లెక్క కూడా అయిపోతుంది. And it will be like you know ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది, ఎందుకు ఒక సింక్లు ఉంటుంది కాబట్టి we thought will do like this.
Subhashree
Subhash.
నమస్కారం అండి.
నమస్కారం. నేను ఆల్రెడీ నవ్వుతున్నా.
బిగ్ బాస్ సెవెన్లో మిమ్మల్ని చూసి ఎంతో ఇంప్రెస్ అయ్యి అందరూ షాకింగ్ అయితే ఇప్పుడు ఈరోజు ఒక సర్ప్రైజ్, నిన్న ఎంగేజ్మెంట్ జరగటం, ఈరోజు ఒక సెలబ్రేషన్, ఒక పండగ వాతావరణం, ఒక సంక్రాంతి పండుగ ఎలా నాలుగు రోజులు చేసుకుంటారో ఆ పండగ వాతావరణం అంతా ఇక్కడ ఇది రిసార్ట్స్లో చూస్తున్నాం, చాలా ఎంజాయ్ చేస్తున్నాం అందరూ కూడా. సో ఫస్ట్ టైం ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు? ఫస్ట్ టైం మీ ఇద్దరులో ఎలా జరిగింది? మీ ఇద్దరు ప్రేమ ఎలా చిగురించింది?
మీరేమనుకుంటున్నారు? ఎవరు ప్రపోజ్ చేశారు?
మీ ప్రేమ ఎలా చిగురించింది మాకెలా తెలుస్తుంది?
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే అక్కడ పెళ్లి సీన్ జరిగింది కదా, ఆ పెళ్లి సీన్లో షూట్ చేసిన టైంలోనే వీళ్ళందరూ ఫ్రెండ్స్ వచ్చారు. ఆస్ట్రేలియా వాళ్ళు చాలామంది ఫ్రెండ్స్ అక్కడ షూట్లో కూడా వచ్చారు. అండ్ ఆ టీజింగ్ కానీ ఆ జోక్స్ కానీ, and he was so excited for marriage on that day. అది యాక్టింగ్లోనే చేస్తున్నాం కానీ అంత ఎక్సైటెడ్ ఉన్నా ఆ- ఆ రోజే అనుకున్నా అంత ఎక్సైటెడ్ ఎందుకున్నారు అని. <laughs> తర్వాత తెలిసింది ఎందుకున్నారు. సో కొన్ని రోజుల తర్వాతనే ప్రపోజ్ చేశారు. And we became very very good friends actually. చాలా మంచిగా అనిపించింది షూట్ చేసి. అండ్ అలాగే just you know it's a journey, it's just started, we didn't plan anything.
First ఎవరు ప్రపోజ్ చేశారని అడిగా. అవునా? ఆ, తర్వాత మీరు అంటే మ్యారేజెస్ మెరీనా ఉన్నట్టారా? అది మీరు ఎట్లా నిర్ణయించుకున్నారు? వెంటనే డెసిషన్ అడిగినప్పుడు మీరు ఏమన్నారు? మీ ఫీలింగ్ ఏంటి? ఆయన ప్రపోజ్ చేసినప్పుడు మీరు
నాకు అడగలేదు యాక్చువల్లీ, I love you అనేసి పెట్టేశారు రింగ్ అట్లా. సో అడగలేదు నాకు. నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే నర్వస్ అయిపోయాను అప్పుడు, నో చెప్తానేమో అనేసి మీరు. బట్ నేను అన్నా అట్లీస్ట్ అడుగు నాకు, జస్ట్ ప్రపోజ్ చేసి అట్లా రింగ్.
సరే, ఆయన ప్రపోజ్ చేశారు ఓకే, మీరు ఆయనలో మీకు ఏం నచ్చి మీరు వెంటనే ఓకే చేశారు అంటే
ఆయనలో చాలా విషయం ఉంది నచ్చడానికి బేసిక్లీ.
ఏమిటది అదే చెప్పండి.
విషయం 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 చాలా విషయం నచ్చింది.
విషయం కాదు విషయం.
He is very funny and he makes me smile all the time. చాలా జెన్యున్గా ఉంటారు. అండ్ what else నచ్చారు. ఏం నచ్చింది అంటే అంత వైబ్ వైబ్ యాక్చువల్లీ వైబ్ నచ్చింది చెప్పాలంటే.
సార్ మీ మనసు మీ
యా,
సార్ మీ మనసులో ఒక నచ్చింది వెంటనే ఓకే అయితే మీరు ఎవరు సలహా తీసుకున్నారు? ఇంట్లో పేరెంట్సా లేదా ఫ్రెండ్సా? ఎవరు సలహా ఇలా అనుకుంటున్నాను ఇలా చేసుకుందాం అనుకున్నాను ఎవరిని అడిగారు? నెక్స్ట్
ఫస్ట్ మనం మనం డిస్కస్ చేసాము, should what you think అని. అప్పుడు yeah I mean whatever he said నాకు నచ్చింది, నేను చెప్పిన మాట ఆయనకి నచ్చింది. దాని తర్వాత సలహాలు తీసుకున్నాము, కానీ ఎవరి సలహాలు తీసుకున్నామో అది చెప్పను.
ఇప్పుడు అన్ని మ్యారేజెస్ అన్నీ కూడా అగ్రిమెంట్గా జరుగుతున్నాయి కదా. మీరు ప్రపోజ్ చేసే ముందు నాకు ఈ- నా ఇష్టాలు ఇవన్నీ ఉంటాయి, సో దీనికి అన్నీ ఓకే అంటే కనుక నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్, అట్లా ప్రపోజ్ ఏమైనా చేశారా? అలా ఏమైనా కండిషన్ ఏమైనా పెట్టారా?
మనం అగ్రిమెంట్ పెట్టామా? నాకు తెలిసి పెట్టలే, బట్ యా
అండ్ మీరు సినిమాల్లో అంటే కొంతమంది పెళ్ళైన తర్వాత హస్బెండ్స్ యాక్సెప్ట్ చేయరు సినిమాలు చేయడం కానీ, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కానీ ఒప్పుకోకపోవచ్చు కదా. అలా మీరు సినిమాల్లో ఏ- పెళ్ళైన తర్వాత కూడా చేస్తారా చేయరా?
చెప్పు, ఎరికిపోయావు చెప్పు. ఇదే ఇదే ప్రూఫ్.
నేనైతే ఏమనలే, చేయవచ్చు అని చెప్పిన. చెయ్య చెయ్య
చేయొద్దు అని చెప్పినా.
చెయ్యని చెప్పిన. అంటే ఎన్నో రోల్స్ ఉంటాయి కదా, ఒకటి హీరోయిన్ రోల్ ఒకటే ఉంటుందా?
అంటే హీరోయిన్ వద్దానా మీరు?
హీరోయిన్గా వద్దా?
లే, అరే నేను చెప్పలే.
ఏ లే లే, లే. లీడ్ లెక్కనే చేయబ్బా.
యా, ఓకే, హీరోయిన్ గానే చెయ్యండి అంటున్నారు.
అంటే ఆ, ఆయనకు ఒకసారి హీరోయిన్ గారు చేయండి అంటున్నారు అంతే కదా.
హా.
ఓకే, ఆయన ఫోన్ ఏమండి చెప్తా, సార్ మైక్ ఇవ్వండి. సరే, అంటే ఆయన కూడా ఒక ప్రొడ్యూసర్ కదా, ఆయన సినిమా నాలుగైదు సినిమాలు చేశారు. ఇప్పుడు బ్రహ్మాజీ గారితో సినిమా జరుగుతుంది, టెన్త్ క్లాస్ ఈ సినిమా చేశారు కదా, ఇవన్నీ చేశారు కదా, మీరు ఒక ప్రొడ్యూసర్ కదా, భవిష్యత్తులో ఏ సినిమాలో అయినా మీ ఇద్దరిని కలిపి.